ఓం మహాగణపతే నమః. చాలామందికి వారి రాశులు కానీ అదేవిధంగా నక్షత్రాలు కానీ తెలియకుండా ఉంది. అంటే చాలామంది అడుగుతూ ఉన్నారు, మా నక్షత్రాలు ఏంటి, మా రాశి ఏంటి అని అడుగుతున్నారు. మీకు గనక మీ రాశి నక్షత్రాలు కనుక తెలియనట్టయితే కామెంట్స్లో మీరు పుట్టిన తేదీ లేదా పుట్టిన సమయము, పుట్టిన ప్రదేశము మెన్షన్ చేయండి. మీ యొక్క రాశి కానీ నక్షత్రం కానీ అందులో మీకు ఆన్సర్ ఇవ్వబడుతుంది. అదేవిధంగా జన్మించిన సమయం తెలియకపోయినా పర్వాలేదు, కనీసం ఏ రోజు జన్మించారో అదన్నా మెన్షన్ చేయండి. అప్పుడు మీ యొక్క రాశి ఏదో మనం తెలుసుకోవచ్చు. తద్వారా మీరు ఇక నుంచి ఆ రాశి ప్రకారంగా రాశి ఫలితాలు ఫాలో కావచ్చు. సెప్టెంబర్ మాసములో ఉన్నటువంటి ద్వాదశ రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి అన్ని రాశుల వారికి చూద్దాము. ముందుగా ఈ సెప్టెంబర్ మాసంలో ఉన్నటువంటి గ్రహస్థితి ఏ విధంగా ఉందో ఒకసారి గమనించినట్టయితే, ఈ మాసంలో ముఖ్యంగా మనకి శని మీనరాశిలోనే సంచారం చేస్తున్నాడు, గురువు మిథున రాశిలోనే సంచారం చేస్తున్నాడు, రాహువు మనకి కుంభరాశిలోను, కేతువు సింహరాశిలో సంచారం చేస్తున్నాడు. ఇక మిగతా గ్రహాలు కనుక చూసినట్టయితే మనకి శుక్రుడు కర్కటక రాశిలోను అదేవిధంగా సింహరాశిలోకి సంచారం అనేది ఉంటుంది. ఇక బుధుడు వచ్చేసి మనకి సింహరాశిలోను అదేవిధంగా కన్యా రాశిలో సంచారం అనేది ఉంటుంది. ఇక రవి మనకి బుధుని వలె సింహరాశిలోను అదేవిధంగా కన్యా రాశిలోను సంచారం చేస్తున్నాడు ఈ మాసంలో. ఇక కుజగ్రహం కనుక చూసుకున్నట్టయితే కుజగ్రహము మనకు కన్యా రాశిలోను అదేవిధంగా తులారాశిలో సంచారం చేస్తున్నాడు. ఇవి ఈ మాసంలో ఉన్నటువంటి స్థూలంగా గ్రహ సంచారము. ఈ సంచారాన్ని ఆధారంగా చేసుకొని మనము ద్వాదశ రాశుల వారికి ఏ విధంగా ఉంటుంది, ఎటువంటి మంచి ఫలితాలు, ఎటువంటి ప్రతికూలమైనటువంటి ఫలితాలు ఉన్నాయో చూద్దాము. కర్కటక రాశి వారికి ఈ సెప్టెంబర్ మాసంలో ఉన్నటువంటి రాశి ఫలితాలు కనుక మనం చూసినట్టయితే, ముందుగా ఈ రాశి వారికి ఉన్నటువంటి గ్రహస్థితిని కనుక ఒకసారి మనం గమనించినట్టయితే వీరికి కుజుడు 3వ స్థానము, 4వ స్థానము, అదేవిధంగా శుక్రుడు 1, 2 స్థానాలు, బుధుడు 2, 3 స్థానాలు, అదేవిధంగా రవి 2, 3వ స్థానాలు. ఇక చూసినట్టయితే మనకు కర్కటక రాశి వారికి గురుడు 12వ స్థానము, అదేవిధంగా శని 9వ స్థానము, రాహు 8వ స్థానము, అదేవిధంగా కేతువు వీరికి 3వ స్థానము. అంటే కేతువు కర్కటక రాశి వారికి 2వ స్థానంలో సంచారం అనేది ఉంటుంది. ఇవి స్థూలంగా ఈ రాశి వారికి ఉన్నటువంటి గ్రహస్థితి. ఈ గ్రహస్థితిని ఆధారంగా చేసుకొని ఈ కర్కటక రాశి వారికి ఉన్నటువంటి అనుకూలమైనటువంటి ఫలితాలు, ప్రతికూలమైనటువంటి ఫలితాలు ఒకసారి చూసినట్టయితే, అనుకూలమైనటువంటి ఫలితాలు కనుక గమనించినట్టయితే వీరికి కుజుడు మొదటి భాగంలో, అంటే ఈ మాసాన్ని రెండు భాగాలుగా విభజించినట్టయితే మొదటి భాగంలో కుజుడు చాలా చక్కటి ఫలితాలు కలగజేస్తున్నాడు. 3వ స్థానంలో కుజుని యొక్క సంచారం అనేది ఉంటుంది. ముఖ్యంగా ఈ కర్కటక రాశి వారికి కుజుడు వీరికి వీరికి దశమాధిపతి, అదేవిధంగా వీరికి పంచమాధిపతి కాబట్టి చాలా చక్కటి ఫలితాలు ఈ మూడవ స్థానంలో కర్కటక రాశి వారికి కలగజేస్తాడు. అయితే వివాహ ప్రయత్నాలు అనుకూలంగా ఉంటాయి. ఆరోగ్యం అనేది మెరుగుపడుతుంది. రియల్ ఎస్టేట్కి సంబంధించినటువంటి విషయాల్లో కూడా మీకు అనుకూలంగా ఉంటుంది. మొదటి భాగంలో ఇన్వెస్ట్మెంట్స్ వల్ల లాభాలు అనేవి కలుగుతాయి. చేస్తున్నటువంటి పని చేసే చోట అనుకూలంగా ఉంటుంది. దశమాధిపతి కాబట్టి మీరు పనిచేసే చోట అనుకూలమైనటువంటి ఫలితాలు మీకు కలగజేస్తాడు. మీరు ఇక ఏది లోటు లేకుండా ఉంటుంది, ధైర్యంగా ఉంటుంది. ముఖ్యంగా మూడవ స్థానము ధైర్యానికి, కమ్యూనికేషన్కు సంబంధించినటువంటి స్థానం కాబట్టి, దశమాధిపతి కాబట్టి మీ యొక్క కమ్యూనికేషన్స్తోని, మీ యొక్క ఆత్మవిశ్వాసంతో మీరు పనిచేసే చోట చాలా చక్కటి ప్రతిభను కనబరిచి తద్వారా చక్కటి ఫలితాలు మీరు పొందగలుగుతారు. ఇక సోదరుల వల్ల లాభాలు కూడా మనకు కనిపిస్తున్నాయి. సోదరులతో అనుకూలత అనేది కనిపిస్తుంది. కుజుడు ముఖ్యంగా మనకు బంధువర్గానికి సంబంధించినటువంటి బ్లడ్ రిలేషన్స్, అదేవిధంగా సోదరుల కారకత్వం వహిస్తాడు. మూడవ స్థానంలో సంచారం చేస్తున్నాడు. అనుకూలమైనటువంటి స్థానం కాబట్టి మీకు సోదరుల వల్ల కూడా చాలా చక్కటి లాభాలు గోచరిస్తున్నాయి. సంతానం లేని వారికి సంతానము కలిగేటటువంటి అవకాశాలు కూడా మనకి ఈ కర్కాటక రాశి వారికి ఈ మాసంలో కలుగుతుంది. ఇక చూసినట్టయితే వీరికి శుక్రుడు వీరికి ఒకటవ స్థానంలోనూ అదేవిధంగా రెండవ స్థానంలోనూ సంచారం చేస్తున్నాడు. శుక్రుని వల్ల కూడా చాలా చక్కటి ఫలితాలు ఈ కర్కాటక రాశి వారికి గోచరిస్తున్నాయి. ముఖ్యంగా సుఖమైనటువంటి జీవితము అనేది ఉంటుంది. లాభాధిపతి ముఖ్యంగా శుక్రుడు అన్నింటా మంచి ఫలితాలు కలగజేస్తున్నాడు. దంపతుల మధ్య కూడా ఆనందము, సంతోషం అనేది ఉంటుంది. శత్రువులపైన విజయం సాధిస్తారు. ఎంజాయ్మెంట్ ఉంటుంది, ఫన్ ఉంటుంది, ఆనందం ఉంటుంది. ఫ్యామిలీ లైఫ్లో కూడా చాలా చక్కటి ఫలితాలు మనకు కర్కాటక రాశి వారికి ఈ మాసంలో చూడవచ్చు. ఇక రవి కూడా ఈ మాసంలో రెండవ భాగంలో ముఖ్యంగా కర్కాటక రాశి వారికి చాలా చక్కటి ఫలితాలు కలుగజేస్తున్నాడు. వీరికి రవి రెండవ అధిపతి ముఖ్యంగా మనకి రెండవ స్థానంలోను అదేవిధంగా మూడవ స్థానంలోనూ సంచారం చేస్తున్నాడు. ఎప్పుడైతే మూడవ స్థానంలో అంటే ఈ మాసం యొక్క రెండవ భాగంలో సంచారం చేస్తున్నప్పుడు మానసికంగా సంతోషంగా ఉండడము, కార్యసిద్ధి ఉండడము, వృత్తిలో అనుకూలత ఉండడము, నూతన ప్రాజెక్ట్స్ చేపట్టడం లాంటి అనుకూలమైనటువంటి ఫలితాలు కనిపిస్తున్నాయి. అంటే రెండవ భాగంలో కూడా వీరికి చాలా చక్కటి ఫలితాలు మనకు కనిపిస్తున్నాయి. శని తొమ్మిదవ స్థానంలో సంచారం చేస్తున్నాడు. చాలా చక్కగా ఉంటుంది. అష్టమ స్థానంలో సంచారం అయినటువంటి రవి శని ముఖ్యంగా తొమ్మిదవ స్థానంలో సంచారం చేస్తున్నాడు. ఇప్పుడు శనిగ్రహం వల్ల 2.5 సంవత్సరాలు మీకు చాలా చక్కటి ఫలితాలు ఈ రాశి వారికి కలుగుతున్నాయి.
అష్టమ శని వల్ల కలిగేటటువంటి బాధలు తొలగిపోయి వీరికి చాలా చక్కటి ఫలితాలు కనిపిస్తున్నాయి. కొత్త పనులు మీరు చేపట్టేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. అప్పులు ఉంటే అప్పులు తీర్చివేస్తారు. వృత్తిలో సానుకూలత కూడా మనకు ఈ యొక్క శనిగ్రహం వల్ల ఈ మాసంలో ఈ రాశి వారికి కనిపిస్తుంది. ముఖ్యంగా ఓవరాల్గా చూసినట్టయితే వీరికి కుజుడు మొదటి భాగంలో చాలా చక్కటి ఫలితాలు కలుగజేస్తున్నాడు. రవి రెండవ భాగంలో చాలా చక్కటి ఫలితాలు కలుగజేస్తున్నాడు. అయితే కాబట్టి ఓవరాల్గా చూసినట్టయితే ఈ మాసంలో అనుకూలత అనేది మనకు అధికంగా ఉంటుంది అని మనం చెప్పవచ్చు. అయితే ఏ ఏ విషయాల్లో జాగ్రత్తలు తీసుకోవడం వల్ల మంచి ఫలితాలు కలుగుతాయో ఒకసారి మనం చూసినట్టయితే వీరికి రెండవ భాగంలో ముఖ్యంగా మనకు జాగ్రత్తలు ఏది తీసుకోవాలో చూసుకున్నట్టయితే కాస్త పనుల్లో ఆటంకాలు కలుగుతాయి. కుజుని వల్ల ఆటంకాలు కలిగేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. తల్లిగారి యొక్క ఆరోగ్య విషయంలో కాస్త జాగ్రత్త పడండి రెండవ భాగం. ఇక మొదటి భాగంలో కనుక చూసుకున్నట్టయితే రవి వల్ల అనుకూలత అనేది లేదు కాబట్టి మొదటి భాగంలో ఇన్వెస్ట్మెంట్స్ చేసేవారు కాస్త కష్టంగా ఉంటుంది. కుటుంబంలో పౌరుషంగా అగ్రెసివ్గా మాట్లాడకండి. చిన్న చిన్న తగాదాలను అవాయిడ్ చేసే ప్రయత్నము మొదటి భాగంలో ఈ రాశివారు చేయండి. ఇక బుధుని వల్ల కూడా అంతగా అనుకూలంగా కనిపిస్తలేదు కాబట్టి బుధుని వల్ల వృధా ఖర్చులు ఉండేటటువంటి అవకాశాలు మనకు ఈ మాసంలో కనిపిస్తున్నాయి. ఈ కర్కటక రాశి వారు ఏదైతే సేవింగ్స్ ఖర్చు అయ్యేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి కాబట్టి ఆ విషయంలో కాస్త జాగ్రత్త పడినట్టయితే మంచి ఫలితాలు మీరు పొందగలుగుతారు. ఓవరాల్గా చూసినట్టయితే కుటుంబంలో చిన్న చిన్న తగాదాలు అగ్రెసివ్గా ఉండకండి. తగాదాలు అవాయిడ్ చేసే ప్రయత్నం చేయండి. వృధా ఖర్చును కంట్రోల్ చేసుకునే ప్రయత్నం చేయండి. పనుల్లో రెండవ భాగంలో చిన్న చిన్న ఆటంకాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి కాబట్టి వాటికి సంబంధించినటువంటి విషయాల్లో ముందుగా చక్కటి ప్లానింగ్ చేసుకోవడం వల్ల మంచి ఫలితాలు అనేవి ఈ రాశి వారు ఈ మాసంలో పొందగలుగుతారు. ఇక సెప్టెంబర్ మాసంలో చేస్తున్నటువంటి పరిహారాల గురించి ఒకసారి మనం గమనించినట్టయితే ముఖ్యంగా మేషరాశి వారు వీరు హనుమాన్ చాలీసా పారాయణం చేయడం వల్ల చాలా చక్కటి ఫలితాలు కలుగుతాయి. మంగళవారము రెడ్ కలర్ వస్త్రాలు ధరించడం వల్ల లేదా రెడ్ కలర్ వస్త్రాలు లేదా ఎర్రని పండ్లు దానం చేయడం వల్ల మీకు ఈ మేషరాశి వారికి చాలా చక్కటి ఫలితాలు ఈ మాసంలో కలుగుతాయి. ప్రతి మంగళవారము ముఖ్యంగా హనుమాన్ చాలీసా పారాయణం చేసే ప్రయత్నం చేయండి. తద్వారా ఏదైతే ప్రతికూలమైనటువంటి ఫలితాలు ఉన్నాయో ఆ ప్రతికూలమైనటువంటి ఫలితాలు తొలగిపోయి అనుకూలమైనటువంటి ఫలితాలు ఈ మాసంలో కలుగుతాయి. ఇక వృషభ రాశి వారి యొక్క ఫలితాలు, వృషభ రాశి వారి యొక్క పరిహారాలు కనుక చూసుకున్నట్టయితే ఈ వృషభ రాశి వారు ఈ మాసంలో లక్ష్మీ అష్టోత్తర శతనామావళి పారాయణం కనుక చేసినట్టయితే చాలా చక్కటి ఫలితాలు మీకు కలుగుతాయి. శుక్రవారం రోజు ముఖ్యంగా తెల్లని పూలు మీరు లక్ష్మీదేవికి సమర్పిస్తూ మీరు కనుక పూజించినట్టయితే చాలా చక్కటి ఫలితాలు మీకు ఈ వృషభ రాశి వారికి కలుగుతాయి. ఏదైతే ప్రతికూలమైనటువంటి ఫలితాలు ఉన్నాయో ఆ ప్రతికూలమైనటువంటి ఫలితాలు తొలగిపోతాయి.
ఇక మిథున రాశి వారి యొక్క పరిహారాలను చూసినట్టయితే మిథున రాశి వారికి విష్ణు సహస్రనామం చదవండి లేదా వినండి. ఈ మాసంలో చక్కటి ఫలితాలు కలుగుతాయి. ముఖ్యంగా గ్రీన్ కలర్ వస్త్రాలు కానీ వాటిని కనుక దానం చేసినట్టయితే మీకు మంచి మానసిక స్థితి అనేది బాగుంటుంది. అంటే మానసికంగా ఆనందంగా సంతోషంగా ఉంటారు. ప్రతికూలమైనటువంటి ఫలితాలు కూడా తొలగిపోతాయి. ఇక కర్కటక రాశి వారు కనుక చూసినట్టయితే కర్కటక రాశి వారు ముఖ్యంగా వీరు శివుణ్ణి అభిషేకించండి, శివలింగాన్ని పాలతో అభిషేకించండి. తద్వారా ఈ మాసంలో మీకు మంచి ఫలితాలు కలుగుతాయి. ముఖ్యంగా ఓం నమ శివాయ అనేటటువంటి మంత్రాన్ని ఈ కర్కటక రాశి వారు ప్రతి సోమవారం 108 సార్లు కనుక పఠించినట్టయితే మంచి ఫలితాలు మీకు ఈ మాసంలో కలుగుతాయి. ఇక సింహరాశి వారికి పరిహారాలు చూసినట్టయితే ఈ సింహరాశి వారికి శివలింగాన్ని అభిషేకించడం వల్ల ఈ మాసంలో మంచి ఫలితాలు కలుగుతాయి. శివుని ఆరాధనలో ముఖ్యంగా ఎరుపు రంగు పూలను మీరు ఉపయోగించండి. తద్వారా ఈ సింహరాశి వారికి చాలా చక్కటి ఫలితాలు ఈ మాసంలో కలుగుతాయి. ఇక కన్యారాశి వారి యొక్క పరిహారాలు కనుక చూసినట్టయితే ముఖ్యంగా కన్యారాశి వారు ఈ మాసంలో ఆదిత్య హృదయాన్ని ప్రతి ఆదివారము పఠించే ప్రయత్నం చేయండి. తద్వారా మీకు అనుకున్నటువంటి పనులు జరుగుతాయి. ఏదైతే ప్రతికూలమైనటువంటి ఫలితాలు మనం అనుకున్నామో ఆ ప్రతికూలమైనటువంటి ఫలితాలు కూడా తొలగిపోయి అనుకూలత అనేది మనకి ఈ కన్యారాశి వారికి కలుగుతాయి. ఇక చూసినట్టయితే తులారాశి వారి యొక్క పరిహారాలు కనుక మనం చూసినట్టయితే ఈ తులారాశి వారి యొక్క పరిహారాలు ముఖ్యంగా తులారాశి వారు శనీశ్వరునికి నువ్వుల నూనెతో దీపాన్ని వెలిగించండి. ప్రతి మంగళవారము కుజ కవచము పఠించండి. తద్వారా మంచి ఫలితాలు ఈ తులారాశి వారికి ఈ మాసంలో కలుగుతాయి. ఇక వృశ్చిక రాశి వారికి పరిహారాలు కనుక చూసినట్టయితే ముఖ్యంగా వృశ్చిక రాశి వారు సుబ్రహ్మణ్య స్వామిని పూజించండి. ఈ మాసంలో సుబ్రహ్మణ్య స్వామిని పూజించడం వల్ల మంచి ఫలితాలు కలుగుతాయి. నాగదేవతకు ప్రతి మంగళవారము పాలతో అభిషేకం చేయండి. తద్వారా ఈ రాశి వారికి అనుకూలమైనటువంటి ఫలితాలు కలుగుతాయి. ఇక ధనుసు రాశి వారు కనుక చూసినట్టయితే ధనుస్సు రాశి వారు ఈ మాసంలో వీలైనట్టయితే సత్యనారాయణ స్వామి వ్రతాన్ని చేసుకోండి. తద్వారా మంచి ఫలితాలు మీకు ధనుసు రాశి వారికి కలుగుతాయి. లేదా విష్ణు సహస్రనామం వినండి, చదవండి. తద్వారా మంచి ఫలితాలు ఈ రాశి వారికి కలుగుతాయి. ప్రతికూలమైనటువంటి ఫలితాలు తొలగిపోతాయి. ఇవి పరిహారాలుగా మీకు పనికి వస్తాయి. ఇక మకర రాశి వారికి కనుక చూసుకున్నట్టయితే మకర రాశి వారికి కూడా నల్ల నువ్వులు లేదా నూనె దీపము శనీశ్వరునికి వెలిగించండి. తద్వారా మంచి ఫలితాలు మనకి ఈ మకర రాశి వారికి కలుగుతాయి. హనుమాన్ చాలీసా పఠించండి. తద్వారా ఏదైతే ప్రతికూలమైనటువంటి ఫలితాలు ఉన్నాయో ఆ ప్రతికూలమైనటువంటి ఫలితాలు తొలగిపోయి అనుకూలమైనటువంటి ఫలితాలు మకర రాశి వారికి ఈ మాసంలో కలుగుతాయి. ఇక కుంభరాశి వారికి కనుక చూసినట్టయితే కుంభరాశి వారికి ముఖ్యంగా ఈ మాసంలో శివపార్వతుల పూజ చేయండి. తద్వారా మంచి ఫలితాలు కలుగుతాయి. ముఖ్యంగా కేతు కవచం చదవండి. అదేవిధంగా చూసినట్టయితే ఆదివారం ఏదైనా దానం చేయండి. తద్వారా ఈ పరిహారము మీకు కుంభరాశి వారికి మీకు అనుకూలమైనటువంటి ఫలితాలను కలగజేస్తుంది. ఇక మీన రాశి వారి కనుక చూసినట్టయితే మీనరాశి వారు శివలింగాన్ని ఆరాధించండి, శివలింగాన్ని అభిషేకం చేయండి. ఈ మాసంలో ప్రతి సోమవారం 108 సార్లు ఓం నమః శివాయ అనేటటువంటి మంత్రాన్ని జపించండి. తద్వారా ఈ మీనరాశి వారికి ఏదైతే ప్రతికూలమైనటువంటి ఫలితాలు అనుకుంటున్నామో ఆ ప్రతికూలమైనటువంటి ఫలితాలు తొలగిపోయి అనుకూలత పెరుగుతుంది. ఇవి స్థూలంగా ద్వాదశ రాశులకు ఉన్నటువంటి పరిహారాలుగా చెప్పవచ్చు. మీ యొక్క జన్మ జాతకంలో కనుక మంచి ఫలితాలు ఉన్నట్టయితే, మంచి గ్రహస్థితి ఉన్నట్టయితే ప్రతికూలమైనటువంటి ఫలితాలు అంతగా అనుభవంలోకి రావు. ఒకవేళ జన్మ జాతకంలో అనుకూలత లేనట్టయితే ప్రతికూలమైనటువంటి ఫలితాలు అనుభవంలోకి అధికంగా వస్తాయని గమనించండి. మరొక వీడియోలో మరొక రాశి ఫలితాలతో కలుద్దాము. అంతవరకు సెలవు. సర్వే జన సుఖినో భవంతు, సర్వే సుజన సుఖినో భవంతు. నమస్తే.